Welcome to my channel. చంద్రబాబు నాయుడు గారికి విశేషాల మీద విశేష వస్తున్నాయి. ఎందుకంటే ఇందులో అందరూ చెప్పడం ఒకటి, jr ntr కూడా చంద్రబాబు నాయుడు గారికి విశేష చెప్పారు ట్విట్టర్ వేదికగా. ఏంటి ఏం చెప్పారని కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరెవరు సెలబ్రిటీలు చంద్రబాబు నాయుడుకి శుభాకాంక్షలు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారికి కొంతమందిని మాత్రమే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే jr ntr గారు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి విషెస్ చెప్పారనమాట. మామయ్యకు శుభాకాంక్షలు అంటూ కూడా పోస్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి. అలాగే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి కూడా jr ntr శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో సాధారణ విజయాన్ని సొంతం, అసాధారణమైనటువంటి విజయం, సాధారణమైనటువంటి విజయం కాదు, అసాధారణమైనటువంటి విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి కూటమి. అలాగే చిత్ర పరిశ్రమ నుంచి కూడా చాలామంది ప్రముఖులు కూటమికి కూడా శుభాకాంక్షలు అయితే వెల్లువెత్తాయి. తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడికి, అలాగే జనసేనాని అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి అభినందిస్తూ సినీ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా కూడా పోస్టులు పెడుతూ ఉన్నారు. తాజాగా ఎన్టీఆర్ పోస్టు బాగా వైరల్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే చారిత్రాత్మకమైనటువంటి విజయాన్ని సాధించినందుకు ప్రియమైన చంద్రబాబు మామయ్యకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు అంటూ కూడా చెప్పుకొచ్చారు. మీ ఈ విజయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అభివృద్ధి పదంలో వైపు నడిపిస్తుందనేసి కూడా ఆశిస్తున్నానని, అద్భుతమైనటువంటి మెజారిటీతో గెలిచినటువంటి నారా లోకేష్కి, మూడోసారి ఘన విజయం సాధించినటువంటి బాలకృష్ణ బాబాయికి, అలాగే ఎంపీగా గెలిచినటువంటి శ్రీ భరత్ పురందేశ్వరి అత్తకు శుభాకాంక్షలు. అలాగే ఇంతటి ఘన విజయాన్ని సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు అంటూ కూడా ఎన్టీఆర్ చరిత్రలో నిలిచిపోయే ఘన విజయాన్ని సాధించిన చంద్రబాబు మామయ్యకి, అలాగే కార్యకర్తలకి, నాయకులకి మా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు అంటూ కూడా మీ యొక్క కృషి పట్టుదల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి ఖచ్చితంగా మెరుగుపరుస్తుందనేసి కూడా ఆశిస్తూ, వరుసగా మూడోసారి హిందూపురం శాసనసభ్యుడిగా అఖండ విజయాన్ని సాధించినటువంటి నందమూరి బాలకృష్ణ గారి బాబాయికి శుభాకాంక్షలు అంటూ కూడా చెప్పుకొచ్చారు. భారీ మెజారిటీతో గెలుపొందిన అటు లోకేష్ గారు కావచ్చు, వీళ్ళిద్దరికి కూడా శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. అయితే ఇటువంటి విజయం ఎంతో చారిత్రాత్మకమైనటువంటి విజయం అయినప్పుడు కూడా అందరికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కూడా మంచి ఫ్రెండ్గా మాకు ఉన్న మంచి సినిమా పరిశ్రమకు సంబంధించి కూడా ఇక ఈ యొక్క అండదండలు ఉండే విధంగా కూడా ఇండైరెక్ట్గా ఇక్కడ చెప్పకనే చెప్పినట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే చాలామంది గతంలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ సమయంలో కూడా jr ntr స్పందించలేదనేసి కూడా చాలామంది అనుకున్నారు. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని విషయాలకు స్పందించి కొన్ని సందర్భాల్లో స్పందించిన కారణంగా అప్పుడు చాలా ట్రోల్స్ కూడా ఎన్టీఆర్ గురైన విషయం మనందరికీ తెలిసిందే. అందుచేతనే ఏ విషయానికి స్పందించకుండా ఉంటే సరిపోతుందన్న ఒక దీంతోనే స్పందించలేదు. కాబట్టి ఈ విజయాన్ని మీకు సంపూర్ణంగా అర్హులు My friend అంటూ కూడా నారా లోకేష్ని ఉద్దేశించి అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి కూడా మీరు కష్టపడి మీ మనోబలం నిబద్ధతో స్ఫూర్తి నింపుతూ ప్రజలకు మరింత సేవ చేయాలని ఆశిస్తున్నానంటూ కూడా పిఠాపురం ఎమ్మెల్యేగా మరోసారి ప్రజలందరూ కూడా వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఎందుకంటే సినీ నటుడు వెంకటేష్ కూడా పవన్ కళ్యాణ్ గారికి, మోదీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఈ కూటమి వాటికి సంబంధించి కూడా శుభాకాంక్షలు తెలియజేశారు. ఆంధ్రప్రదేశ్లో భారీ విజయాన్ని సొంతం చేసుకున్నటువంటి వీళ్ళందరికీ కూడా ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలి, ఎప్పుడు కూడా ఉండాలని కోరుకుంటూ నాగార్జున కూడా చెప్పుకొచ్చారు శుభాకాంక్షలు. ఇక విజయం దిశగా ఇక రామ్ చరణ్ కూడా ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో విజయం సాధించినటువంటి కూటమి సభ్యులందరూ కూడా విజయాభినందనలు అంటూ కూడా అటు చంద్రబాబు, పురందేశ్వరి, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ కూడా అభినందనలు తెలిపారు. అలాగే పరుచూరి గోపాలకృష్ణ, చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి గారు దిగినటువంటి ఫోటోను గాయని స్మిత షేర్ చేస్తూ కూడా విశేష చెప్పారు. ఇలా అనేక మంది అటు రజనీకాంత్ గారు కావచ్చు, చాలామంది ప్రముఖులు, సినిమా ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు కూడా కొంతమంది శుభాకాంక్షలు అయితే తెలియజేశారు. ఇందులో మనం ప్రధానంగా Jr NTR చేసినటువంటి విశేషం, అలాగే మహేష్ బాబు గారు చేశారు, ప్రభాస్ చేశారు, వీళ్ళందరూ విశేషం చెప్పితే ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క కూటమి విజయాన్ని కూడా వాళ్ళు అభినందిస్తూ మెరుగైనటువంటి సమాజం స్థాపించాలి, అభివృద్ధి పదంలో ప్రజలకి మంచి చేయాలని కూడా అందరూ కూడా ఆకాంక్షిస్తున్నారు. ఆ దిశగా మరి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం పనిచేయాలని కూడా కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని సినిమా అలాగే పొలిటికల్ లీడర్స్కి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్. కాబట్టి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.